Andhra Pradesh State and Health Care Professional Council వారి ఆధ్వర్యంలో జరుగుతున్న పారామెడికల్ అడ్మిషన్స్ ఆరు ఎనిమిది ఇరవై నాలుగు తారీఖున మొదటి అడ్మిషన్స్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు మెడికల్ పారామెడికల్ సీట్స్ ఉన్నాయి. అందులో ఆ డేట్కి ఆరు ఎనిమిది ఇరవై నాలుగో తేదీ నాటికి సగం పూర్తి సగం కూడా పూర్తి కానందున మా అభ్యర్థన మేరకు డిఎంఈ ఆఫీస్లో వాళ్ళు ఈరోజు మరి ఒక పది రోజులు పెంచడం జరిగింది. అంటే రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు పెంచడం ప్రకటన పెంచడం జరిగింది. కావున ఈ కోర్సులు ప్రైవేటు మరియు గవర్నమెంట్ అందులో అవైలబిలిటీ కలవి. దానిలో మీకు ఎవరైతే చేరాలన్న అభిలాష కలిగినటువంటి స్టూడెంట్స్ దీంట్లో చేరి మీ యొక్క కోర్సులను పూర్తి చేసుకోవచ్చని కోరుతున్నాము. మళ్ళీ సెకండరీ నోటిఫికేషన్ ఎప్పుడైతే విడుదలైందో ఇప్పుడు అందరికీ చేరేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి కన్వీనర్ కోటాకి అవైలబిలిటీ అయితే ఈ రెండో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు ఉంది. విద్యార్థులు దీంట్లో ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించాల్సిందిగా కోరుతున్నాము.
దీంట్లో ఏమేమి కోర్సులు ఉన్నాయి? ఈ దీని ద్వారా ప్రయోజనాలు ఏంటి అసలు?
ఈ ఈ కోర్సులు దీంట్లో వచ్చేసి డిఎంఎల్టీ అంటే diploma in lab technician course, diploma in ophthalmic assistant, diploma in dialysis assistant technician, diploma in image technology, diploma in O T assistant. అంటే ఓటీ అంటే diploma in lab operation theatre management course కలవు. మొత్తం ఆరు కోర్సులు ఉన్నాయి. మొత్తము స్టేట్ లెవెల్ మొత్తం అయితే పద్దెనిమిది రకాల కోర్సు డిప్లొమా కోర్సులు ఉన్నాయి దీంట్లో. దీంట్లో ఒక్కొక్క కాలేజీలో ఒక్కొక్క కొన్ని కాలేజీలు మాత్రమే ఉంటాయి. కాబట్టి మనకు కావలసినంత మనకు కావలసినట్టు కోర్సులు దీంట్లో ఎన్నుకొని మీరు ప్రైవేటు పరంగా కానీ లేదంటే గవర్నమెంట్ పరంగా కానీ ఈ సీట్స్లో చేరాల్సిందే అవసరం అయితే ఎంతైనా ఉంది. అందులో ఇది కోర్స్ చేయడం వల్ల మీ యొక్క ఉద్యోగ భద్రత అనేది సొంతంగా స్వతహాగా నిలబడి మీ యొక్క పనులు చేర్చుకో చేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందులో ఈ కోర్సు చేయడం వల్ల కార్పొరేట్ హాస్పిటల్స్లో కానీ, ప్రభుత్వ పరంగా కానీ, ప్రైవేటు పరంగా కానీ మంచి ఉద్యోగం అయితే దొరుకుతాయి, ప్లేస్మెంట్స్ దొరుకుతుంది. కాబట్టి దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇది కూడా స్టేట్ గవర్నమెంటే దాంట్లో నడుస్తుంది కాబట్టి సర్టిఫికేట్ విషయంలో కూడా ఎలాంటి అనుమానాలు డోకా అయితే లేదు. ఇది ప్రైవేట్ పరంగా, గవర్నమెంట్ పరంగా కాలేజీలు నడుస్తున్నాయి. ఈ కాలేజీలో మీరు ఎంక్వైరీ చేసుకొని చేరవచ్చు.
దీంట్లో చేరాలంటే అర్హత ఏముంది?
దీంట్లో చేరేదానికి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఎనీ గ్రూప్ అంటే ఫస్ట్ ఇంటర్మీడియట్ బైపీసీ, ఎంపీసీకి ఫస్ట్ గవర్నమెంట్ కల్పించడం జరిగింది. ఆ తర్వాత సీట్లు ఫుల్ కానందువలన అన్ని గ్రూపులకు కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని మీ క్వాలిఫికేషన్ బట్టి చేరవచ్చు.